హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక పచ్చడి రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే చెర్రీ టమాటాలు ఉంటాయి కదండి, వాటితోటి పచ్చడి చేసుకుందామండి. చాలా రోజులు అయింది, చాలా ఇయర్స్ అయిందండి నేను ఈ చెర్రీ టమాటాలు కొనక ప్లస్ పచ్చడి కూడా చేయక. మొన్న ఒక పావు కిలో తీసుకొచ్చాను. దానికి ముందు అవి కడిగి ఆ తొడాలు ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మూకుడు పెట్టుకొని ఒక స్పూను ఆవాలు, ఒక సగం స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర, మూడు కలిపి మామూలుగా డ్రైగానే వేపుకోవాలి. వేపుకొని పక్కకు తీసి పెట్టుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చిన్న టమాటాలు. మేమైతే మా చిన్నప్పుడైతే రాములకాయలు అందమండి వీటిని. ఇప్పుడైతే చెర్రీ టమాటా అంటున్నారు కానీ మేమైతే రాములకాయలు అందము. దీంతో కూర చేసినా కూడా చాలా బాగుంటుందండి. అంటే మన పెద్ద టమాటా టేస్టు ఇది డిఫరెంట్గానే ఉంటాయి రెండు టేస్ట్లు. తర్వాత ఒక గిన్నె, మట్టి గిన్నె పెట్టుకొని టమాటాలు వేపుకోవడం కొరకు నూనె వేసుకున్నాను. ఆ నూనె కొంచెం కాగానే టమాటాలు వేసుకొని, నేను దీంట్లో ఇంకా ఉప్పు పసుపు ఏమీ వేయట్లేదండి, ఊరికే నూనెలో టమాటాలు మగ్గించుకోవడం. అవి మంచిగా పండుగా ఉన్నాయి ప్లస్ చిన్నగా ఉన్నాయి కదా, నేను ముక్కలుగా కూడా కట్ చేయలేదు, అలానే వేసేసాను. చక్కగా వాటిని మూత పెట్టి మంచిగా ఉడికే వరకు వేపుకోవాలండి. చాలా త్వరగానే ఉడికిపోయినాయి, ఒక ఐదారు నిమిషాల్లో ఉడికినాయి. ఈలోపు ఈ ఆవాలు జీలకర్ర మెంతులు ఉన్నాయి కదా, అవి చల్లగా అయిపోయినాయి, పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడరు మనం ఫ్రెష్గా వేస్తేనే బాగుంటుందని అలా అప్పటిదప్పుడు పట్టాను. అందులో మెంతులు జీలకర్ర పొడి ఉంటుంది కానీ ఆవాల పొడి ఉండదు కదా, అందుకని ఇక మూడు ఫ్రెష్గానే చేశాను. చూసారా, సగం వరకు మగ్గిపోయినాయి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసారా, ఇంకొక టూ మినిట్స్ మగ్గేలోపు మనం దానికి కావాల్సినన్ని వెల్లిపాయలు కొంచెం ముక్క ముక్కగా దంచి పెట్టుకుందామండి. మెత్తగా పేస్ట్ అవసరం లేదు, కొంచెం ముక్కలుగానే ఉండాలి. పాయలు పాయలు వేసినా కూడా అంత బాగోదండి ఇది, ఎందుకంటే ఒక రెండు మూడు రోజులలో అయిపోయే పచ్చడి కదా. నిల్వ ఉండే పచ్చడికైతేనో వెల్లిపాయలుగా వేస్తే కొద్ది రోజుల వరకు ఊరి ఆ పులుపు అంతా దానికి పడుతుంది. ఇది మనం అప్పటిదప్పుడు తినే పచ్చడి కాబట్టి కొంచెం ముక్కగా చేసి దంచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పులుపు కోసం నేను ఒక నిమ్మకాయ రసం కూడా తీ తీసి పెట్టుకున్నాను. తర్వాత టమాటాలు ఉడికిన తర్వాత వాటిని చల్లారనిద్దామని పక్కన పెట్టాను. ఈలోపు పచ్చడికి పోపు కూడా చేసుకుందామండి. దీనికి ఏంటంటే ఈ పచ్చడికి పోపు మొత్తం చల్లారాలి, టమాటాలు వేడంతా చల్లారాలి. అప్పుడే మనం మిగతా అన్నీ కలుపుకుంటే బాగుంటుందండి. వేడి మీద కలిపితే అంత బాగోదు.
పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత మనము దంచి పెట్టుకున్నాం కదా వెల్లిపాయలు, అది వేద్దాము. ఈ వెల్లిపాయలు కూడా బాగా వేగనక్కర్లేదండి, కొంచెము ఆ వేడి నూనెలో కొంచెం అట్లా అయితే సరిపోతుంది. నేను వెల్లిపాయలు వేసేసి స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు ఒక సగం స్పూన్ అంతా ఇంగువ వేసుకుందాము. స్పూన్ అంటే దాంట్లో నా ఇంగువలో ఉన్న స్పూన్ అండి, చాలా చిన్నగా ఉంటుంది ఆ స్పూను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక స్పూన్ నిండా వేస్తే, ఇది కొంచెం పావు కిలో పచ్చడి కాబట్టి నేను సగం స్పూన్ వేసా. ఇంగువతో కూడా పోపు రుచి వస్తుందని చాలాసార్లు చెప్పా కదా. కారపొడి ముందే పడిందండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఆ గిన్నెడు నేను చూపించే గిన్నెడు కారం పొడి వేసాను, సగం గిన్నెడు ఉప్పు వేసాను, ఒక ముప్పావు గిన్నెడు మనం కొట్టుకున్న పౌడర్ అయింది. ఆ పౌడర్ కూడా మొత్తం వేసేసానండి నేను, దానికి సరిపడా చేసా కాబట్టి ఆ మాత్రం వేసేసాను. తర్వాత ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ రసం కూడా కలుపుతున్నాను. అన్నీ కలిపేసిన తర్వాత ఈ ఇప్పుడు ఈ టమాటాలు చల్లారినాయి కదా, ఇవన్నీ కలుపుకునే లోపు మనకు పోపు కూడా చల్లారిపోతుంది. చక్కగా ఆ పోపునంతా ఇందులో కలుపుకోవడం అండి. ఇది ఒక పూట కొంచెం మాగిన తర్వాత తింటే ఉప్పు కారం అంతా పడుతుంది. కాకపోతే మనకు ఇట్లా పచ్చడి చేస్తే ఆగదు కదా, వెంటనే తినాలనిపిస్తుంది కదా. ఒక పూట ఊరితే బాగుంటుంది. చూసారా, పోపు అంతా చల్లారింది. ఇప్పుడు దాంట్లో కలిపేసుకోవడం చాలా ఈజీగా ఉంది కదండి పద్ధతి. అలాగే మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఇంకేమన్నా మీకు రెసిపీలు కావాలంటే కూడా కమెంట్ పెట్టండి, నాకు వస్తే చేసి పెడతాను. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో వస్తాను. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.